సెప్టెంబర్ 5 టీచర్స్ డే సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ ఉపాధ్యాయులకు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరపున ప్రత్యేక కానుక అందజేశారు. ఇప్పటికే రాఖీ పౌర్ణమి సందర్భంగా 2000 మంది ఒంటరి మహిళలకు, వరలక్ష్మి వ్రతం సందర్భంగా 14,000 మంది మహిళలకు పవన్ కళ్యాణ్ చీరలు పంపిణీ చేశారు. ఇప్పుడు మరొకసారి ఉపాధ్యాయుల కోసం టీచర్స్ డే కానుకగా వస్త్రాలను పంపించారు. ఈ కానుకను హై స్కూల్, ఎలిమెంటరీ, జూనియర్ కళాశాలలు, ప్రైవేట్ స్కూల్స్లో పనిచేస్తున్న సుమారు 2000 మంది ఉపాధ్యాయులకు కొత్తపల్లి, గొల్లప్రోలు, పిఠాపురం ఎంఈఓ కార్యాలయాల ద్వారా సిబ్బంది ఉపాధ్యాయులకు వస్త్రాలను అందించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా టీచర్స్ డే కానుక అందజేయడం పిఠాపురం ఎమ్మెల్యే మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేకతగా నిలిచింది. ఈ సందర్భంలో ఉపాధ్యాయులు పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు.
మీరు తీసేసుకోండి, వచ్చి తీసుకోండి. స్మైల్ కనపడుతుంది. నవ్వుతూ మా పిఠాపురం, మా పిఠాపురం అంటున్నారు. ఏ కొత్త ఈవెంట్ చెప్పి
రైట్.
రండి రండి రండి, పర్లేదు.
టీచర్స్
సార్ యొక్క మా శుభాకాంక్షలు మీరు అందరూ స్వీకరించవలసిందిగా నేను కోరుతున్నాను. డిప్యూటీ సీఎం గారు కొంచెం నుంచి రావడం జరిగింది.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్వీఎస్ఎన్ వర్మకు భద్రత కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం. ఇద్దరు గన్మెన్లను కేటాయించడంతో త్వరలో కేబినెట్ ర్యాంకు పదవి లభించనుందంటూ కార్యకర్తల్లో నూతనోత్సాహం.
సెప్టెంబర్ 5 టీచర్స్ డే సందర్భంగా తన నియోజకవర్గ ఉపాధ్యాయులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక కానుక. ఓఎస్డి శివరామకృష్ణ చేతుల మీదుగా సుమారు 2000 మంది ఉపాధ్యాయులకు నూతన వస్త్రాలు పంపిణీ. ప్రాచీన వస్తువుల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న ఐదుగురు నిందితులు అరెస్ట్. మోసాల పట్ల ప్రజలు అప్రమత్తతతో ఉండాలన్న కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.